కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి పట్టణంలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల సంత అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనుగోలు చేస్తారండి. కొనుగోలు చేసి వెళ్తారు. కదిరిలో అయితే సౌత్ ఇండియాలోనే మంచి ఫేమస్ మార్కెట్ అండి కదిరి మార్కెట్. కదిరి మార్కెట్ బ్రహ్మాండంగా జరుగుతుందండి. కదిరిలో అయితే మార్కెట్ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి వస్తారు. చూడండి, ఇతర రాష్ట్రాలకు తీసుకొని వెళ్ళడానికి వాహనాలు సిద్ధంగా ఉంచారు. ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలకు తీసుకొని వెళ్ళడానికి వాహనాలు సిద్ధంగా ఉంచారండి. ఈ వాహనాలన్నీ చూడండి. ఈ మార్కెట్లో అర్ధానికి అర్ధం వాహనాలే కనిపిస్తాయి. ఏంటికంటే ఎక్కువగా ఇక్కడ కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళేది ఎక్కువ, ఇతర రాష్ట్రాల్లో తీసుకువెళ్ళేది ఎక్కువ. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఈ మార్కెట్ అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా బాగా జరుగుతుంది. ఇక్కడ మన సౌత్ ఇండియాలోనే ఫేమస్ మార్కెట్ అండి ఇది. సౌత్ ఇండియాలోనే ఫేమస్ మార్కెట్ ఇది. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. చూడండి ఎంత మంచిగా జరుగుతుంది, ఎంత ఆభ్యతగా, అభిమానంగా, వ్యాపార రీత్యా వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. రండి కదిరి మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసి మంచి లాభాలు పొందండి. మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ కలిగి ఉండేది అండి. మంచి క్వాలిటీ ఉంటుంది. మంచి మార్కెట్ అండి. మంచి మార్కెట్ ఇది. మంచి మార్కెట్. ఈ మార్కెట్కి రండి. ఇతర జిల్లాలు, ఇతర ఇతర రాష్ట్రాలలో ఈ మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసి వెళ్ళండి. చాలా బాగా జరుగుతుంది ఈ మార్కెట్. ఈ మార్కెట్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. గమనించండి ఎంత బాగా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్.
ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా బ్రహ్మాండం జరుగుతుందండి ఈ మార్కెట్. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఒకసారి గమనించండి ఎంత చక్కగా జరుగుతుందో, ఒకసారి ఎంత చక్కగా జరుగుతుందో ఒకసారి గమనించండి. మార్కెట్ అండి ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కొనుగోలుదారులు వచ్చి ఏ రకంగా కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారో ఒకసారి గమనించండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి మార్కెట్. ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళడానికి వాహనాలు ఎంత సిద్ధంగా ఉంచారో ఒకసారి గమనించండి. ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుండి కొనుగోలు చేసి ఎంత సిద్ధంగా తీసుకువెళ్తున్నారో ఒకసారి గమనించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము కదిరికి వచ్చినాము. బజార్ బజార్కి చాలా బాగుంది ఇక్కడ బజారు. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. కదిరిలా రెండు వేల టన్ కన్నా చాలా ఉన్నాయి. పిల్లలు చాలా తక్కువ రేట్లో కూడా ఉంది. అందరూ రాండా, ఒకసారి విజిట్ చేయండి, బాగుంది.
జత
పదహారు ఎనిమిది చెప్పినా.
పదహారు పదహారు ఎనిమిది అంటే పదహారు వేల ఎనిమిది వందలు జత. పదహారు వేల ఐదు వందలు అండి జత. ఓ ఎంత చెప్పినా? పద్నాలుగు పద్నాలుగున్నర అండి.
ఫోటో తిప్పట్లా
ఎవరికి? తీస్తామ్మా, తీస్తా తీసాను చూడ
కనపడ ఇక్కడ చూడు ఫోటో అట్లా.
తీసినానులే. జత ఇరవై ఒకటిన్నర అండి. ఇరవై ఒకటిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర అండి. ఇరవై ఒకటిన్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర అండి.